రాష్ట్రపతిని కానీ ప్రధానమంత్రి కానీ కలవాలనుకుంటే తెలుగుదేశం పార్టీ పర్మిషన్ తీసుకోలేమో అన్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ వ్యవహారం.
అమ్మా సారమ్మా,
ఎందువల్లంటే ఇక్కడ పరిణామాలు చూస్తూ ఉంటుంటే మంత్రులు విచ్చలవిడితనంగా మాట్లాడుతూ ఉందంటే జగన్ ఎందుకు రాష్ట్రపతిని కావాలి, రాష్ట్రపతి ఎందుకు ప్రధానమంత్రిని కలవాలి, ప్రధానమంత్రి ఎందుకు పర్మిషన్, అంటే ప్రధానమంత్రి పర్మిషన్ ఇవ్వాలంటే తెలుగుదేశం పార్టీ అనుమతి తీసుకోవాలన్న అభిప్రాయం వాళ్ళ దాంట్లో కనపడుతూ ఉంది. ఎందువల్లంటే వాళ్ళు చాలా అంటే ఎంత డిగ్రేడింగ్గా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం నాయకులు చాలా డిగ్రేడింగ్గా మాట్లాడుతూ ఉన్నారు. చాలా ప్రజలు అసహించుకునే విధంగా అంటే ఏ సబ్జెక్ట్ ఉన్నా నీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, మీ మీద ఇది ఉంది అని ఎవరన్నా అడిగినా వెంటనే జగన్ సబ్జెక్ట్ తప్పితే, జగన్ నామస్మరణ తప్పితే ఇంకో సబ్జెక్ట్ ఏమీ నాకు కనబట్టలేదు తెలుగుదేశం. ఎందువల్లంటే చాలా క్లియర్ కట్గా కాగు దీని మీద దుమ్మెత్తిపోసింది, ఇది పట్టిసీమ మీద చాలా క్లియర్గా కాగు అది అసలు ఎత్తిపోతల పథకం అని చెప్పింది కానీ జలు అనుసంధానం అని చెప్పలేదు. నేను చాలా క్లియర్గా కేటగిరికల్గా చాలా క్లియర్గా ప్రూవ్ చేశాను, ఇది అనుసంధానం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన లెటర్ నా దగ్గర ఉంది. అలాగా కాబట్టి ఏం చేసినా దానికి వెంటనే జగన్ అవినీతి, జగన్ సిబిఐ ఇది ఇచ్చిందంటే ప్రధానమంత్రిని, ఇదే తప్పితే ఇంకో సబ్జెక్ట్ ఏం కనబడట్లేదు. ఇంకొకటి, జగన్ వరకు ఈ రాష్ట్రపతిని అది ప్రధానమంత్రిని కలిసి రాష్ట్రపతికి మద్దతు ఇవ్వడం వరకు కూడా ప్రజలు they don't mind. ఎందువల్లంటే ముఖ్యంగా జగన్ని సపోర్ట్ చేస్తున్న ప్రజలు బాగా పేద ప్రజలు, down trodden and then minorities, ఈ వర్గాలన్నీ కూడా జగన్ తమ తమ మనిషిగా భావించుకుని వాళ్ళందరూ కూడా జగన్ వైపు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రపతి ఎన్నిక వరకు కూడా వాళ్ళు పెద్ద మైండ్ చేయరు. కానీ బియాండ్ that Jagan ఒకవేళ బీజేపీని సపోర్ట్ చేస్తే మటుకు ఆ ప్రజల మటుకు ఒప్పుకునే పరిస్థితులు మటుకు నాకైతే కనపడదు.
అంటే క్రిస్టియన్స్ మైనారిటీస్ ఎవరు సపోర్ట్ చేయరంటారు?
అంటే నేను పేద ప్రజలు, ఎందుకంటే డౌన్ ట్రాడన్కి సంబంధించిన ప్రజలు, ఎందుకంటే ఈ తెలుగుదేశంకి జగన్కి డిఫరెన్స్ 5 lakhs votes.
ఈ 5 lakhs ఓట్స్లోనూ కొంత పరిణామం కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, కొంత పరిణామం పవన్ కళ్యాణ్ అవ్వచ్చు. మొత్తం మీద తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని కూడా తెలుగుదేశం మోసం చేసింది. ఇటు రైతులు బాధపడుతున్నారు, ఇటు ఉద్యోగస్తులు బాధపడుతున్నారు, ఇటు నిరుద్యోగ యువత బాధపడుతుంది, ఇటు మైనార్టీస్ బాధపడుతున్నారు. ముఖ్యంగా ఎస్సీస్ని అయితే ఇంకా కక్ష సాధింపు చర్యగా తెలుగుదేశం ప్రవర్తిస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా రేపు పొద్దున్న వీళ్ళందరూ కూడా డెఫినెట్గా అగెనిస్ట్గా ఓట్ చేసే పరిస్థితి తెలుగుదేశానికి. కానీ ఈ వర్గాలు బీజేపీకి కూడా అగెనిస్ట్గా ఓట్ చేసే పరిస్థితి. కానీ ఈ వర్గాలు బీజేపీకి అగెనిస్ట్గా ఓట్ చేస్తాయి కాబట్టి జగన్ వెళ్ళి సపోర్ట్ చేశారంటే మటుకు అది జగన్కి మంచిది కాదు. జగన్ కూడా అలా చేస్తాడని నేను అనుకుంటున్నాను.
అంటే రేపు 2019 ఎన్నికల్లో జగన్ సపోర్టు చేయకపోవచ్చని బీజేపీ,
అంటే అది మనం చూసి, మనం ఇంకా సమయం చాలా ఉంది. 2019 ఎలక్షన్, 2019 ఎలక్షన్లో మరి ఏ రకమైన పొత్తులు ఉంటాయన్నది తెలియదు. కానీ ఈ వర్గాలని కాదనుకుని జగన్ వెళ్ళే పరిస్థితి ఉండదని నేను అనుకుంటాను.
టీడీపీతో బీజేపీకి పొత్తు ఉండే అవకాశాలు కనపట్లేదా? ఈ పరిణామాలు గమనిస్తుంటారు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీతో పొత్తు పట్టుకున్నానికి ఎవరన్నా కూడా ముందుకొచ్చే పరిస్థితి ఉండదు. TDP it's almost closed. ఎందువల్లంటే కాంగ్రెస్కి ఎటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందో రేపు పొద్దున్న టీడీపీ పార్టీ కూడా అదే పరిస్థితి. ఎందువల్లంటే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, కానీ ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. అది అన్ని పనులు కూడా మీకు బైఫర్కేషన్ లాంటి మూమెంట్లోనే ప్రజలు ముందుకొచ్చి ఉద్యమం చేయలేరు. అటువంటిది మీ మీద ఉద్యమాలు చేస్తారని మీరు అనుకోవద్దు. బట్ ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది. అది ఓటు దూరంగా వాళ్ళు తప్పకుండా బయటకు వచ్చి ఓటు చేస్తారు.
చంద్రబాబు విదేశాలు తిరుగుతున్నారు, వేలాది ఉద్యోగాలు తీసుకొస్తున్నారు, మరి అది స్పందన ఏముందా?
అంటే ఒకటి చంద్రబాబు ఉద్యోగాల గురించి మనం ఏం చెప్పుకుంటామండి. ఇప్పుడు ఎంఓయూలు విశాఖపట్నంలో 2 సార్లు కుదుర్చుకున్నారు, ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి. రేపొద్దున్న ఒక అసెంబ్లీని ఒక సెక్రటరియట్లో ఒక బిల్డింగ్ కట్టేస్తే రాజధాని అయిపోదు. ఎందుకంటే ఒక రాజధాని నిర్మించడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. బట్ ఉన్న ప్రదేశాన్ని, ఉన్న రాజధానిని హైదరాబాద్ 10 years వరకు ఎందుకు తొగ్గులక్లాగా ఈయన వాళ్ళందరినీ ఇక్కడ రోజు ట్రైన్లో రప్పించడం, ఇక్కడ ఆఫీసులు చేయడం, అక్కడ ఉన్న పరిస్థితులు ఎందుకు చేస్తున్నాడో ఎవరికి తెలియదు. It's a Tughlaq పరిపాలన నడుస్తుంది, ప్రజలు భరించాలి తప్పదు.
ప్రజలు నమ్మరంటారా అయితే రేపు?
ఏమి నమ్మరు ప్రజలు, ఎవ్వరు ఏమి నమ్మే పరిస్థితుల్లో తెలుగుదేశానికి డెఫినెట్గా ఎగనిస్ట్గా వచ్చారు.
ఓకే.